నమస్తే, Hi Viewers, నా పేరు doctor Venkatarama Reddy. I am from Medi9 homeopathy and Ayurveda hospitals. ఈరోజు going to be discuss on cervical spondylosis. Cervical spondylosis అనేది ఈరోజు మేజర్ ప్రాబ్లం అయింది ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా కూడా సిస్టమ్ పైన వర్క్ చేసి చేసి వాళ్ళు మెడ అట్లే ఉంచుకొని ఉంచుకొని దానికి cervical spondylosis డెవలప్ అవుతూ ఉంది. దానికి మనం ఏంటంటే ఫస్ట్ చేతిలో నంబునెస్ రావటం, చేతులు తిమ్మిలు రావటం, చేతుల్లో నొప్పి రావడం, కుడి చేయి నొప్పి ఎడమ చేయి అనేది కాకుండా మనకు మెడ దగ్గర ఫస్ట్ నొప్పి స్టార్ట్ అవుతుంది. గిడ్డినెస్, మనకు గిడ్డినెస్ కూడా మొదలవుతుంది. ఈ గిడ్డినెస్ ఇవన్నీ స్టార్టింగ్ సిమ్టమ్స్ మనకు పెద్దగా కనిపించవు. ఎందుకో అలసిపోయిన మేము దానివల్ల తల తిరుగుతుంది అని చెప్పి మనము అనుకుంటాం. డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దానికి సంబంధించి ఏదో మోడర్న్ మెడిసిన్లో ఒక ట్యాబ్లెట్ రాసేసి నీకు తగ్గుద్దిపోయాక వేసుకోమంటాడు. తర్వాత ఒక వారం వేసుకున్నా నాకు తగ్గలేదు సార్ అని మళ్ళీ వస్తాడు. డాక్టర్ గారికి డౌట్ వచ్చి సరే ఒకసారి ఎక్స్రే తీద్దామండి మీది అని చెప్పి ఎక్స్రే, సర్వైకల్ ఎక్స్రే తీస్తే ఏమవుతుంది, ఆయనకు ఎక్స్రేలో cervical spondylosis డెవలప్ అయింది మీకు, కాబట్టి మెడిసిన్ పెయిన్ కిల్లర్స్ వేసుకోండి, ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్ ఉంది, వాడిని తొందరగా తగ్గుద్ది అని చెప్పి డాక్టర్ రాస్తాడు. ఈ రోజుల్లో ఏంటంటే పెయిన్ కిల్లర్స్ వాడితే మనకేమవుతుంది, దాంతో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, అందరికీ తెలుసు మీకు. ఈరోజు ఆల్రెడీ అందరూ నెట్లో సెర్చ్ చేసుకుంటే మీకు కనిపిస్తూ ఉన్నాయి, ఏం చేయాలి, ఏం వాడాలి, ఏం వాడదు, ఏం వాడొద్దని. డాక్టర్ గారు డైక్లోఫెనాకా, పారాసిటమాల్, ఇంకోటి ఇంకోటి ఇబుప్రోఫెన్ అని చెప్పి రాస్తారు. వాటితో ఏమంటే స్టార్టింగ్ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వస్తుంది. మెల్లమెల్లగా అట్లే అట్లే ఉండగా వేరే ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అవి మీకు డాక్టర్ గారు ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయన వారానికి రాస్తే మనం తెలియక అవే కంటిన్యూ చేస్తూ ఉంటాం నెలలు నెలలు. అట్లా చేసినప్పుడు మనకు గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ స్టార్ట్ అయ్యి కడుపులో మంట మంట కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. Medi9 హాస్పిటల్లో హోమియో ayurveda ఇవి సింపుల్గా స్టార్టింగ్ స్టేజ్లో మీరు వచ్చిందంటే 2 నుంచి 3 నెలల్లో ఈజీగా హ్యాపీగా పెయిన్ తగ్గేసి ఇంటికి వెళ్ళిపోతారు. స్టార్టింగ్ మీరు కాలర్ బెల్ట్ పెట్టుకోవడం కానీ ఇంకోటి ఇంకోటి ఏం అవసరం లేకుండా మనం 2-3 నెలలు మొత్తం క్యూర్ చేస్తాం. కాకపోతే క్రానిక్ ఏదన్నా ఉంటే మనం కొంచెం టైం తీసుకునే అవకాశం ఉంటుంది. 6 months 1 year మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇవన్నీ చూసుకొని దాన్ని బట్టి మనం మా ఎక్స్పర్టైజ్ డాక్టర్స్ ఉంటారు ఇక్కడ, దాన్ని బట్టి డిస్కస్ చేసి ఈయనకు ఏం మెడిసిన్ ఇవ్వచ్చు, ఏం లేదు ఏమనేది చూసుకొని క్యూర్ చేసే అవకాశం మాకు ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనవి. నమస్తే.